నమస్కారం. ఈరోజు ఉభయ సభలను ఉద్దేశించి governor గారు చేసినటువంటి ప్రసంగం చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడినటువంటి మాటల్లాగున్నాయి. Governor గారు, ఈ ప్రభుత్వం ఏ రకంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చబోతుంది, ఎటువంటి వినూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నది అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమ ప్రస్తావన వారి ప్రసంగంలో వచ్చిన సందర్భంగా తెలంగాణ సమాజం మొత్తం, భారతదేశం మొత్తం కూడా పద్నాలుగు సంవత్సరాల కాలం కేసీఆర్ గారి నాయకత్వాన ఒక చరిత్రాత్మకమైనటువంటి పోరాటం జరిగి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే ఆ ప్రస్తావనే తీయలేదు అనంటే governor ప్రసంగంలో governor గారి ప్రసంగంలో ఈ ఉద్యమం పట్ల ఎటువంటి వాస్తవాల వక్రీకరణ జరిగిందో ఆ ప్రసంగ పాఠం విన్నటువంటి చదివినటువంటి వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో K R M B Krishna river management board take over చేస్తున్నటువంటి సందర్భంగా దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి ఆ అంశాన్ని governor గారు ప్రస్తావించలేదు అనంటే ఆ విషయాన్ని వాళ్ళు ఎంత తేలిగ్గా తీసుకున్నారో కూడా ఆ ప్రసంగం చదివినటువంటి వాళ్ళకు అర్థమవుతుంది. తెలంగాణ ప్రయోజనాల విషయంలో రాజీ లేని పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాబట్టి బహుశా ఆ బాధ్యత మాకు అప్పగించినట్టు కనబడతా ఉన్నది. ఈరోజు అప్పుల విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. అప్పుల్లో రెండు రకాలైనటువంటి అప్పులు ఉంటాయి. ఒకటి నిరర్ధక అప్పులు, రెండు సార్థక అప్పులు. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని సాధించి పరిపాలనా పగ్గాలు చేపట్టే నాడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, రాష్ట్ర తలసరి ఆదాయం ఏ విధంగా ఉంది, ఈరోజు భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ఎదిగింది అని అంటే అప్పులు చేసి దాని ద్వారా సార్థకమైనటువంటి అప్పులు చేసి సంపద సృష్టించి రాష్ట్ర ప్రజానీకానికి అందించి ఈరోజు దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతాన్ని నిలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, అప్పులు చేయకుండా మీరు ప్రభుత్వాన్ని నడపగలరా? అప్పులు చేయకుండా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిపాలన సాగించిందా? అప్పులు చేయడం ద్వారా, అప్పులు చేయడంలో కూడా విజ్ఞత ఉండాలి. సంపద సృష్టించబడేటువంటి కార్యక్రమాలకి సద్వినియోగం చేయాలి. తద్వారా సృష్టించబడినటువంటి సంపదను ప్రజలకు పంపడం పంచడం ద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి ఆలోచనతో కేసీఆర్ గారు చేసిండ్రు కాబట్టే ఇవాళ రాష్ట్రం దేశంలో అగ్రగామిగా నిలబడ్డది. అనేక విషయాలను ప్రస్తావిస్తూ కేసీఆర్ గారు చేసినటువంటి గొప్ప విషయాలను మాత్రం ఎక్కడ ఉటంకించలేదు. దేవాలయాల విషయాలు ప్రస్తావనకు వస్తే మరి యాదగిరిగుట్టను బ్రహ్మాండంగా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో అద్భుతమైనటువంటి దేవాలయంలో మొదటి వరుసన ఉన్నది యాదాద్రి దేవాలయం. దాన్ని పునర్నిర్మించింది కేసీఆర్ గారు. అంటే మంచిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాల్సినటువంటి మాటలకు భిన్నంగా బురద జల్లేటువంటి కార్యక్రమం, అప్పులు, ఎంక్వైరీలు అనేటువంటి ప్రస్తావనలతోనే గవర్నర్ గారి ప్రసంగం ముగిసింది. ఖచ్చితంగా రాబోయే రోజులలో శాసనసభ, శాసన మండలి వేదిక ద్వారా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే విషయంలో రాజీలేని పోరాటానికి బీఆర్ఎస్ మరి శాసనసభ సభ్యులం, మండలి సభ్యులం సన్నద్ధంగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
సార్, బి బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష నేత.